కొన్ని సంవత్సరాల క్రితం భూమిపైన ఎన్నడూ లేనంతగా అతి పెద్ద కరువు ప్రబలించింది. తాగే నీరు కోసం, తినే తిండి కోసం వెతుక్కుంటున్న రోజులవి. ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ల సంఖ్య అధికంగా ఉండటం వల్ల వలసదారులను ఆయా పాశ్చాత్య దేశాలు వెళ్ళగొట్టడం జరిగింది. భూమి మొత్తం భాషల వారీగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలను ఏర్పాటు చేసుకుని నివసిస్తున్నారు. ఆ ప్రాంత వనరులు కేవలం ఆ ప్రాంతవాసులకే సొంతం. వనరులు కాపాడుకోవాల్సిన బాధ్యత, ప్రాంతీయత మరియు మాతృభాష కేవలం ఈ రెంటిపైనే ఆధారపడి ఉంది. భాష ప్రాధాన్యంగా మారింది. జాలి, దయ, కరుణ అనేవి మాయమయ్యాయి. మిగిలింది భాష మాత్రమే.
Moving from Telugu, Tamil, Kannada zone, flight is taking off.
Line! Telugu gate 1, Kannada gate 2, Tamil gate 3.
नहीं, ए, ए, छोड़ो मेरे को, छोड़ो.
మూడు ప్రశ్నలు అడగబడతాయి. సరైన సమాధానం చెప్పిన వారికే ప్రవేశం. నీ పేరు?
వరుణ్.
ನಿಮ್ಮ ತಂದೆ ಹೆಸರು?
సత్య.
மலர்மிசை ஏகினான் மானடி சேர்ந்தார் நிலமிசை நீண்டு வாழ்வார்.
ఇది చదువు.
దశరథాత్మజ మప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం.
మీ అనుమతి పత్రం. తరువాత మీ పేరు?
ఆనంద్.
వృత్తి?
ఇంగ్లీష్, ఆహా, ఆంగ్ల ఉపాధ్యాయులు.
ఇది చదువు.
ఉప్పు కప్పు, ఉప్పు కప్పు రంగు, ఉప్పు cup. No, I know, I know, I know this thing, I know.
Sindoor.
Damn it, I can't remember.
తరువాత. తరువాత.
సింధూరం.
నిన్నే తరువాత.
I don't remember. నీ పేరు? భార్గవ్.
వృత్తి?
సైంటిస్ట్. తెలుగులో? శాస్త్రవేత్త. నీకు బాగా తెలిసిన పద్యం ఒకటి చెప్పు. సింధూరం రక్త చంద్రం. తీసుకెళ్ళండి. బంధూకం సంధ్య. I know this. I just give me 5 minutes.
ನಿಮಗೆ ಗೊತ್ತಿರುವ ಒಂದು ಕಾವ್ಯ ಹೇಳಿ.
జయ జయ భారత జననియ తనుజాతే, జయ హే కర్ణాటక మాతే.
Sir, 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 5 minutes. Sir, 5 minutes. Just give me 5 minutes. Sir, sir, please. I'm a very big scientist. Sir, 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 please, sir.
మాతృభాష రాకపోతే ఇదే దుస్థితి.
ద్వారాలు మూసేయండి. ఈ రోజుకింతే. రేయ్, నీకెన్నిసార్లు చెప్పా ఇంట్లో కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడాలని? ఆ? సార్, ఈ రోజు నుంచి తెలుగు వారానికి 2 క్లాసులు, ఆ మిగిలిన 2 క్లాసులు ఇంగ్లీష్ టీచర్ తీసుకుంటారు. Children, if I see anybody speaking in Telugu in school premises, you will be punished.
Hey grandpa, ఏంటి ఎప్పుడు చూసినా ఈ శ్రీ శ్రీ ఆత్రేయ సింధూరం రక్త తర్పణం? Drop old man.
Hey, we got our visa.
ఏ భాష నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవరి కోసమురా? ఆంగ్లమందున మాటలనగానే ఇంత కుల్కెదవెందుకురా? తెలుగువాడివై తెలుగు రాదనుచు సిగ్గులేక ఇంక చెప్పుటెందుకురా? అన్య భాషలు నేర్చి ఆంధ్రమ్ము రాదంచు సకిలించు ఆంధ్రుడా, చావవెందుకురా? మాతృభాష తల్లి లెక్క. అమ్మ నీకు ఊపిరి పోస్తే భాష నీ ఉనికి నిలబెడుతుంది.